Welcome to P V R news. మాచర్లలో market యార్డులో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని వ్యవసాయ శాఖ అధికారి పాపకుమారి పరిశీలించారు. అక్కడ ధాన్యం ఆరబెట్టుకుంటున్న రైతులతో మాట్లాడి మాచర్ల మండల పరిధిలోని అన్ని రైతు సేవా కేంద్రాలలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు రైతులకు వివరించారు. రైతులు తప్పనిసరిగా ధాన్యాన్ని బాగా ఆరబెట్టుకోవాలని, నెమ్ము శాతం పదిహేడు శాతం మించకుండా చూసుకోవాలని సూచించారు. ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలను రైతులకు వివరించారు.
మాచర్ల మండల వ్యవసాయ అధికారి డి పాపకుమారి మాచర్ల మార్కెట్ యార్డులోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించారు. అక్కడే ధాన్యం ఆరబెట్టుకున్న రైతులను కలిసి మండలంలోని అన్ని రైతు సేవా కేంద్రాలలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. అదేవిధంగా రైతులందరూ తప్పనిసరిగా ధాన్యాన్ని బాగా ఆరబెట్టుకోవాలని, నెమ్ము శాతం పదిహేడు దాటకుండా చూసుకోవాలని సూచించారు. గ్రేడ్ ఏ రకము డెబ్బై ఐదు కేజీలు పదిహేడు వందల తొంభై రెండు రూపాయలు, వంద కేజీలు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. అదేవిధంగా సాధారణ రకము డెబ్బై ఐదు కేజీలు పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు, వంద కేజీలు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలుగా ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించిందని తెలియజేశారు. ఈ పంటలో నమోదైన ప్రతి ఒక్క రైతు తమ ధాన్యం కొనుగోలు కేంద్రంలో విక్రయించుటకు అర్హులని తెలియజేశారు. రైతు తాము అమ్మదలిచిన ధాన్యము రైతు సేవా కేంద్రంలో విఏఏ ద్వారా కానీ లేదా వాట్సాప్ యాప్ ద్వారా కూడా షెడ్యూల్ చేసుకోవచ్చని తెలియజేశారు. ఆర్ఎస్కేలోని గల టెక్నికల్ సిబ్బంది ధాన్యం పరిశీలించుటకు రైతు కళ్ళం వద్దకే వస్తారని రైతులకు తెలియజేశారు. ధాన్యం విక్రయించిన రైతులకు వారి ఆధార్ అనుసంధానమైన బ్యాంకు ఖాతాల్లో ఇరవై నాలుగు గంటలు డబ్బులు జమ చేయటం జరుగుతుందన్నారు. ఒకవేళ రైతు గోనె సంచులు కానీ, హమాలీలు కానీ మరియు రవాణా కానీ ఏర్పాటు చేసుకుంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం ఆ పైకము నేరుగా రైతు ఖాతాలో జమ చేస్తారన్నారు. ధాన్యం విక్రయంలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా ఫిర్యాదు చేయుటకు టోల్ ఫ్రీ నంబర్ ఒకటి తొమ్మిది ఆరు ఏడును సంప్రదించగలరని సూచించారు. నారాయణ చౌదరి రెడ్డి రైతులు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.